అద్భుతమైన లైఫ్ ఖచ్చితంగా ఇలా సాధ్యం. ఈ క్షణం మీరెలా ఫీల్ అవుతున్నారు? అద్భుతంగానా? డిజపాయింటెడ్గానా? బోర్గానా? చిరాకుగానా? ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా మన లైఫ్ని డిసైడ్ చేసే అతిపెద్ద ఫ్యాక్టర్ ఇది. బ్రెయిన్కి పంపించబడాల్సిన ఇన్స్ట్రక్షన్స్ చాలాసార్లు తప్పుగా హైజాక్ అవుతుంటాయి. అందుకే మనం ఫెయిల్యూర్డ్ పీపుల్గా మిగిలిపోతున్నాం. ఇంకో మాటలో చెప్పాలంటే నెగటివ్ ప్రోగ్రామింగ్ చేయబడుతోంది బ్రెయిన్. బ్రెయిన్కి మంచి చెడుకి మధ్య తేడా తెలీదు. మనం ఏది చేయమంటే అది గుడ్డిగా చేస్తుంది. చిన్న ఉదాహరణ చెప్పాలంటే, మీరు ఈ మధ్య జనాల పేర్లు మర్చిపోతున్నాం అని రిపీటెడ్గా అనుకుంటూ ఉన్నారనుకోండి. బ్రెయిన్ అలాగే ప్రోగ్రామింగ్ చేయబడుతుంది. మీరు గుర్తుంచుకోవాలని ట్రై చేసిన ప్రతిసారీ గుర్తుంచుకోవలసిన పేరుని డెఫినెట్గా మర్చిపోయి మన నెగటివ్ ప్రోగ్రామింగ్ని విజయవంతంగా ప్రాసెస్ చేసి పారేస్తుంది బ్రెయిన్. మీకు హెల్త్ బాలేదని అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక సమస్య వస్తుంది. బాలేదు బాలేదు అనుకుంటున్న క్షణం నుండి బ్రెయిన్ వివిధకి ఆదేశాలు జారీ చేసి బాడీ మెటబాలిజాన్ని తారుమారు చేసి ఏదో ఒక డిస్కంఫర్ట్ తలెత్తేలా చేసి తీరుతుంది. దానికి మనం అప్పజెప్పిన టాస్క్ ఏదైతే ఉందో, మన హెల్త్ బాలేదని దాన్ని కంప్లీట్ చేయడమే దాని లక్ష్యం. చాలామంది ఉద్యోగాలు రావట్లేదనో, లైఫ్లో తాము ఎందుకు పనికిరామనో, సంతోషం అంటే ఏమిటో తెలీదనో రకరకాల మెంటల్ ట్రాప్లలో ఇరుక్కుపోతుంటారు. ఇవి రిపీటెడ్ సజెషన్ అని బ్రెయిన్కి పంపిస్తుంటాయి. దాంతో ఉద్యోగం కోసం ట్రై చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఏదో ఒక లోపం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సంతోషంగా ఉండాలని ఎంత ప్రయత్నించినా చిరాకుగానే ఉండిపోతుంటాం. ప్రతీ క్షణం మన ఆలోచనల ద్వారానో నోటితో మాటల ద్వారానో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం. ఆ ఆలోచనలు ప్రోగ్రామింగ్ లాంటివి. ఈ ప్రోగ్రామింగ్లో పాజిటివ్ ఏటిట్యూడ్ సాధించగలిగితే ఖచ్చితంగా ప్రతీ క్షణం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మనల్ని మనం బ్లేమ్ చేసుకోవడం తగ్గించాలి. ఇతరులు మనల్ని చులకన చేస్తూ మాట్లాడే వాటిని బ్రెయిన్కి తీసుకుని కుంగిపోవడం తగ్గించాలి. ఎంత negative energy మనం లోపలకు పంప్ చేస్తే అంత నెగటివ్ అవుట్పుట్ వస్తుంది. సరిగ్గా అలాగే ఎంత positive energy పంప్ చేస్తే అంత పాజిటివ్ అవుట్పుట్ వస్తుంది. ఇక్కడ మరో చిన్న ఉదాహరణ తీసుకుంటే, ఓ పబ్లిక్ గేదరింగ్లో అందరితో కలవలేక ఓ మూలన ఇరుక్కుంటే అందరూ సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తారు. మనం ఒంటరిగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అరమరికలు మర్చిపోయి మనుషుల మధ్య దూసుకుపోతే మన సంతోషం ముందు, కలివిడితనం ముందు అందరూ సరెండర్ అయిపోతారు. సో లైఫ్లో ప్రతీ క్షణం ఏ సిట్యుయేషన్ని ఎలా లీడ్ చేయాలన్నది మన చేతిలోనే ఉంటుంది. సో ఎలాంటి ఛాయిస్ తీసుకుంటే లైఫ్ అలా ఉంటుంది.
ప్రోగ్రామింగ్ ట్రాప్ అని మరొకటి ఉంటుంది. ఏదైనా సంఘటన జరిగిన వెంటనే దానికి సంబంధించిన పాత జ్ఞాపకాలు, అనుభవాలు ఏమైనా మన బ్రెయిన్ డేటాబేస్లో ఉన్నాయేమో బ్రెయిన్ చకాచకా స్కాన్ చేస్తుంది. ఉదాకు రోజూ మీకు టీ తాగే అలవాటు ఉంటే గతంలో ఎప్పుడో ఓ రోజు సాయంత్రం టీ తాగలేదనుకుందాం. బాగా తలనొప్పి వచ్చి ఉంటుంది. సో ఈరోజు మీరు మళ్లీ టీ తాగలేదనుకుందాం. వాస్తవానికి తలనొప్పి వచ్చే అవకాశం లేకపోయినా బ్రెయిన్ ఒక కండిషన్కి ఓ రిజల్ట్ని మ్యాచ్ చేసుకుని ఆ అవుట్కమ్ ఎలాగైనా సాధించి పెడుతుంది. ఇక్కడ కండిషన్ ఏంటంటే టీ తాగలేదు. రిజల్ట్స్ ఏమిటంటే తలనొప్పి రావాలి. సో తలనొప్పి వచ్చే ఛాన్స్ లేకపోయినా డేటాబేస్లోని పాత రికార్డుల ప్రకారం శరీరంలో బయలాజికల్ మార్పులను సృష్టించి మొత్తానికి తలనొప్పి తెప్పించేస్తుంది. సో ప్రతి కండిషన్ని, ప్రతి అనుభవాన్ని, ప్రతి రోజుని, ప్రతి క్షణాన్ని కొత్తగా చూస్తే, కొత్తగా రెస్పాండ్ అవుతూ పోతే బ్రెయిన్ డేటాబేస్లోని పాత రికార్డులు, పనికిమాలిన చేదు జ్ఞాపకాలు అన్నీ కొట్టుకుపోతాయి. లైఫ్ ఎప్పుడూ కొత్తగా ఉంటుంది. ఇప్పుడే లైఫ్ మొదలెట్టినంత తాజాగా ఉంటాం. కాబట్టి మీకు సహాయపడుతున్న ప్రతి విషయానికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు ఇష్టమైన సంగీతాన్ని ఆలకించండి. ఏ పని చేస్తున్నా హుషారుగా చేయండి. కష్టాలు, అడ్డంకులు జీవితంలో ఒక భాగం. మీకున్న సమస్యలపై దృష్టి పెట్టకండి. సరైన ఆలోచనా పద్ధతితో వాటిని ఎలా పరిష్కరించగలరు అన్నదాని పై దానిపై దృష్టి పెట్టండి. చరిత్రలో ఖ్యాతిని గడించిన వ్యక్తుల జీవిత చరిత్రలను చదవండి. ప్రతిరోజును గొప్పగా గడపాలని నిర్ణయించుకోండి. ఎలాంటి పరిస్థితులనైనా చిరునవ్వుతో ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి పరిస్థితులనైనా చిరునవ్వుతో ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి పరిస్థితులనైనా చిరునవ్వుతో ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఇతరులు చేసే చేష్టలని పట్టించుకోవడం మానేసి మీ మనసుని ఆనందంతో నింపుకోండి. జీవితం అందమైనది, అనంతమైంది. ఆనందంగా జీవించుదాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.